Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మనకు పనికిరావని పడేసే వస్తువులను తిరిగి మనము ఎలా ఉపయోగించుకోవాలి, తర్వాత వాటిని ఉపయోగించి మన టైంని ఇంకా మనీని ఎలా ఆదా చేసుకోవాలి అనేటటువంటి టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ టిప్స్ అన్నీ కూడా ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడతాయండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చితే కనుక ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ లేదంటే వాటర్ బాటిల్స్ కానీ ఖాళీ అయిపోయిన తర్వాత అవన్నీ బాటిల్స్ వేస్ట్ అని పడేస్తాం కదండి. అలా పడేయకుండా ఈసారి వాటర్ బాటిల్స్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ ఖాళీ అయినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇలా 4 వాటర్ బాటిల్స్ కానీ లేదంటే ఇలా కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా బాటిల్కి కింది పార్ట్ మాత్రమే ఇలా కట్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి ఇది ఒక చిన్న బౌల్ లాగా తయారవుతుంది చూడండి. బాటిల్ కట్ చేసినప్పుడు మనకి కొద్దిగా గుచ్చుకున్నట్లుగా ఎగుడు దిగుడుగా కట్ అవుతుంది కదండి. అలా కాకుండా కత్తిరితో నీట్గా ఏవైనా ఎక్సెస్ ఉంటే కట్ చేసుకోవాలండి. ఇలా 4 బాటిల్స్ని ఇలా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత మనము బర్త్డే పార్టీలు అవి పిల్లలకి చేసినప్పుడు మనము కేకును ఆర్డర్ చేస్తాం కదండి. అలా కేకును ఆర్డర్ చేసినప్పుడు కేక్ అంతా కూడా మనం వాడుకున్న తర్వాత అడుగు భాగాన ఇలాగా కేకు నిలబడడానికి మనకి ఒక రౌండ్గా కార్డ్బోర్డ్ షీట్ అనేది వస్తుంది కదండి. దాన్ని ఇలా తీసుకున్నానండి నేను. తీసుకున్న తర్వాత ఇలా మనం కట్ చేసుకున్న వాటర్ బాటిల్స్ ఉన్నాయి కదండి, ఆ బాటిల్స్ అడుగు భాగాన ఇలాగా గ్లూ గన్ సహాయంతో మొత్తం గ్లూ రాసి మనకి ఏదైతే కార్డ్బోర్డ్ ఉందో ఆ కార్డ్బోర్డ్ మీద ఇలా మొత్తం అన్నీ ఇలా అంటించుకోవాలండి. ఇలా అంటించుకుంటే మనకి ఇలా ప్లేట్ లాగా రెడీ అవుతుందండి. ఇప్పుడు దాంట్లో మనము ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా, అలా ముగ్గులు వేసుకునేటప్పుడు మనము చిన్న చిన్న బౌల్స్లో ఇలా ముగ్గులన్నింటినీ కూడా అరేంజ్ చేసుకుని మనము ముగ్గు వేసుకోవడానికి పట్టుకెళ్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా అట్ట మీద కనుక మనం ఇలా అంటించుకున్నాం కదండి, ఈ బౌల్స్ అన్నింటిలో కూడా మనము ఒక దాంట్లో పసుపు, ఇంకొక దాంట్లో కుంకుమ, వేరొక బౌల్లో చాక్ పీసులు, తర్వాత ఇంకొక బౌల్ ఉంది కదండి, అందులో ఇలా ముగ్గు పిండి వేసుకున్నాం అనుకోండి, అన్నీ ఒక దాంట్లోనే ఉంటాయి కాబట్టి ఇలా ఒక ప్లేట్ లాగా ఉంటుంది. ఈ ప్లేట్ను మనం ముగ్గు వేసుకునేటప్పుడు అలాగే కనుక పట్టుకెళ్ళామనుకోండి, మనకి కావాల్సినప్పుడు ఈజీగా అన్నీ ఎక్కడెక్కడ పెట్టి వెతుక్కోకుండా ఇందులోనే ఉంటాయి కాబట్టి ఈజీగా మనం ముగ్గు వేసుకోవచ్చండి. మనము పండుగలప్పుడు పసుపు కుంకుమ కూడా ముగ్గు మీద వేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు పసుపు కుంకుమ కూడా ఇలా మనం బౌల్లో అరేంజ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఒకచోటే ఉంటాయి కాబట్టి ఈజీగా ముగ్గు వేసుకోవచ్చండి. అంతేకాకుండా మనం చాక్ పీసులతో ముగ్గుకి అవుట్లైన్ వేసుకుని తర్వాత ముగ్గు వేసుకుంటాం కదా, అలాంటప్పుడు చాక్ పీసులు కూడా మనం ఎక్కువగా వాడుతూనే ఉంటాం కదా. అలాంటప్పుడు మనము ఇదే ప్లేట్లో ఇలా అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇలా ప్లేటు చేతితో పట్టుకుని ముగ్గు వేసే దగ్గరకు తీసుకుని వెళ్ళిపోవచ్చండి. తర్వాత మనకి ఇవి కూడా కదలకుండా కూడా ఉంటాయి. మనం ఎక్కడైనా ముగ్గు వేసుకున్న తర్వాత మళ్ళీ మనకి అందుబాటులో ఉండే ప్లేస్లో ఇవి పెట్టుకున్నాం అనుకోండి, మనము మళ్ళీ తిరిగి రేపు ముగ్గు వేసుకున్నప్పుడు ఆ ప్లేట్ని అలా తీసుకొని ఈజీగా వాడుకోవచ్చు.
అంతేకాకుండా ఇలా మనం పండగలప్పుడు లేదంటే ఏవైనా సరే ఫంక్షన్స్ అప్పుడు ఎక్కువ మొత్తంలో ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు అన్నీ ఒక చాట ఉన్నప్పుడు మనం ముగ్గు వేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, చూడటానికి కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి. సార్ ఎప్పుడైనా ఖాళీ బాటిల్స్ వచ్చినప్పుడు వేస్ట్గా పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు కానీ లేదంటే చిన్న చిన్న ప్లాస్టిక్ బాక్సులు కానీ మనం ఏదైనా కొన్నప్పుడు, అంటే మనం మాయిశ్చరైజర్లు లేదంటే ఇలా ఫుడ్ కలర్స్ కొన్నప్పుడు ఇలా చిన్న ఐటమ్స్ వస్తాయి కదా, అలా పడేయకుండా ఈసారి ఇలా వాటిని ట్రై చేసి చూడండి. ఇలా ఫుడ్ కలర్ ఖాళీ అయిన తర్వాత ఒక చిన్న డబ్బాని ఇలా తీసుకున్నాను. అందులో ఇలా పైన మూత లోపల భాగంలో మనకి ఇయర్ బడ్ ఉంటుంది కదండి, ఇయర్ బడ్ని మనకి ఆ డబ్బాలో ఎంతవరకు పడుతుందో అంతవరకు కట్ చేసుకుని ఇలా గ్లూతో అంటించుకోవాలి. తర్వాత అందులో ఇప్పుడు కుంకుమ వేసుకోవాలండి. తర్వాత ఆ డబ్బా మూతను పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు వాడతామో చెప్తానండి. మనము ప్రయాణాలప్పుడు లేదంటే 1-2 రోజులు ఎక్కడైనా స్టే చేయాల్సి వచ్చినప్పుడు మనలో చాలామంది ఎక్కువగా నుదుటిన కుంకుమ అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ కుంకుమను ఇలా ఈ చిన్న డబ్బాలో ఇలా పెట్టుకుని వెళ్ళామనుకోండి, మనకు కావాల్సినప్పుడు నుదుటిని పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా మనము లోపల భాగంలో ఇయర్ బడ్ అంటించుకున్నాం కదా, ఇయర్ బడ్ తోటి ఇలా నుదుటిన కనుక కుంకుమ పెట్టుకున్నట్లయితే మనకి కుంకుమ పెట్టుకున్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఇక్కడ నేను చేతి మీద కుంకుమ పెట్టుకుని చూపిస్తున్నాను చూడండి. ఇలా మనము నుదుటిన పెట్టుకోవచ్చండి. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంటికి చాలామంది ఒక్కొక్కసారి చుట్టాలు వస్తూ ఉంటారు కదా, అలా రిలేటివ్స్ వచ్చినప్పుడు మనం బాత్రూమ్ని ఎంత నీట్గా ఉంచినా కూడా ఒక్కొక్కసారి బాత్రూమ్ నుంచి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనము బాత్రూమ్ అనేది మాటి మాటికి కడగటం కూడా చాలా కష్టంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఒక చిన్న టిప్పు తోటి మనం బాత్రూమ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంచుకోవచ్చండి. అదేంటంటే ఇలా వాటర్ బాటిల్ని ఒకదాన్ని తీసుకోవాలి. ఖాళీ అయిన వాటర్ బాటిల్స్ మన ఇంట్లో చాలానే ఉంటూ ఉంటాయి కదా, అలాంటి బాటిల్ని ఒకదాన్ని తీసుకొని ఇలా అందులో మనకి బాత్రూమ్ క్లీన్ చేసే ఫినాయిల్ ఉంటుంది కదా, ఆ ఫినాయిల్ని ఒక బాటిల్లో పావు వంతు వరకు పోసుకోవాలి. తర్వాత ఒక మూత వరకు అందులో డెటాల్ కూడా వేసుకోవాలండి. తర్వాత ఆ బాటిల్ నిండుగా నీళ్ళని నింపుకోవాలి. తర్వాత బాటిల్కి పైన మూత ఉంటుంది కదా, ఆ మూతకి మనము సూదిని వేడి చేసి బాటిల్ మూతకి అక్కడక్కడ హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బాటిల్ మూతని బాటిల్కి పెట్టాలి. తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు వాడతామంటే బాత్రూంలో బ్యాడ్ స్మెల్ రాకుండా మనము బాత్రూమ్ వాడిన ప్రతిసారి కూడా ఇలాగా ఈ వాటర్ని కనుక ఈ బాటిల్తో మనం స్ప్రే చేసామనుకోండి, బాత్రూమ్ అనేది మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. ఎలాంటి వాసన రాకుండా కూడా ఉంటుంది. పిల్లలు కూడా ప్రతిసారి బాత్రూమ్ వెళ్ళినప్పుడు ఈ బాటిల్ కనుక స్ప్రే చేయమంటే వాళ్ళే ఇష్టంగా చేస్తారండి. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలాంటి పెద్ద పెద్ద వాటర్ బాటిల్స్ అనేవి మనము డ్రింక్స్ కొన్నప్పుడు కానీ లేదంటే వాటర్ కొన్నప్పుడు కానీ వస్తాయి కదండి, అలా పారేయకుండా వాటిని ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వాటర్ బాటిల్కి పైన ఉన్నటువంటి లేబుల్ తీసిన తర్వాత దాన్ని ఇలాగా పై పార్ట్ని కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా మధ్య పార్ట్ను కూడా ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ బాటిల్ అనేది ఎందుకు ఉపయోగిస్తామో చూద్దామండి. ఇలా ఏవైనా సరే మనము బాటిల్ కట్ చేసినప్పుడు మనకి చేతికి గుచ్చుకోకుండా ఉండటానికి ఏవైనా ఎక్స్ట్రాస్ ఉంటే ఇలా కత్తిరితో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలా బాటిల్కి కింద పార్ట్ ఉంటుంది కదండి, ఈ బాటిల్ అనేది చాలా పెద్దగా ఉండి వెడల్పుగా ఉంటాయి కదా. 2 లీటర్స్ పైన ఉండేటటువంటి బాటిల్స్ అన్నీ కూడా అడుగు భాగం అనేది చాలా వెడల్పుగా ఉంటుంది కదా. అలాంటి వాటిలో మనము దానికి కింద మనం కట్ చేసుకున్నాం కదా, దానికి హోల్స్ పెట్టుకుని తర్వాత అందులో మట్టి వేసుకుని ఇలా మొక్కను పెట్టుకున్నాం అనుకోండి, మనకి బయట ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టుకుని కుండీలను కొనకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకుని మొక్కలు పెంచుకోవచ్చు. ఇక్కడ నేను కట్ చేసిన బాటిల్లో మొక్కను పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం పొడవుగా కట్ చేసుకుంటే మనం నిలువుగా ఉండేటటువంటి మొక్కలు ఏమైనా ఈజీగా పెంచుకోవచ్చండి. ఇంకా మనం వాటర్ బాటిల్ని మధ్య కట్ చేసాం కదా, మధ్య భాగం ఉంది కదా, అంటే సెంటర్ పార్ట్ ఉంది కదా, ఆ సెంటర్ పార్ట్ని మనము ఇలా దీపారాధన చేసుకున్నప్పుడు దీపం అనేది ఒక్కొక్కసారి కొండెక్కిపోతూ ఉంటుంది కదా. ముఖ్యంగా మనము బయట తులసమ్మను పెట్టుకున్నప్పుడు తులసి మొక్క దగ్గర ఎక్కువగా మనకి గాలి అనేది వచ్చేసి ఒక్కొక్కసారి దీపం అనేది కొండెక్కిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా దీపము కొండెక్కకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మనం కట్ చేసుకున్నటువంటి పార్ట్ ఉంది కదండి, బాటిల్ పార్ట్, దాన్ని ఇలా మనం ప్రమిద మీద కనుక ఇలా పెట్టామనుకోండి, మనకి దీపం అనేది కొండెక్కకుండా ఉంటుందండి. ఇంకా మనం బాటిల్ పై పార్ట్ కట్ చేసుకున్నాం కదండి, అదే మూత పార్టు, ఆ పార్ట్ని కూడా మనం ఇలా ఉపయోగించుకోవచ్చండి. ఇది మనము ఒక చిన్న గెరాట్ లాగా వాడుకోవచ్చు. ఏదైనా ఇలా బాటిల్లోకి మనము ఏదైనా గ్రోసరీ ఐటమ్ కనుక ఇలా పోయాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి కవర్లోంచి బాటిల్లోకి మనం గ్రోసరీ ఐటమ్స్ ఏవైనా సరే పోసినప్పుడు ఒక్కొక్కసారి పంచదార కానీ రవ్వ కానీ ఇలా మిరియాలు ఇలాంటివి ఏవైనా స్పైసెస్ కానీ పోసినప్పుడు కింద పడిపోతూ ఉంటాయి కదా. అలా పడిపోకుండా మనం ఇలా తయారు చేసుకున్నటువంటి గెరాట్ ఉంది కదండి, దీని సహాయంతో బాటిల్లోకి మనం ఈజీగా పోసుకోవచ్చండి. ఇలా పనికిరావని పడేసే బాటిల్ని మనం ఇన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. ఈసారి ఎప్పుడైనా ఇలా పెద్ద బాటిల్స్ కనుక వచ్చినట్లయితే ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా హెయిర్కి పెట్టుకునే క్లిప్లు అనేవి ఎక్కువగా కొంటూ ఉంటాం కదండి. అలా కొన్నప్పుడు ఒక్కొక్కసారి అవి కింద పడి విరిగిపోవటం కానీ, లేదంటే మనము పెట్టుకునేటప్పుడు కూడా మనకు ఒక్కొక్కసారి విరిగిపోతూ ఉంటాయి కదా. అలా విరిగిపోయిన వాటిని వేస్ట్ అని పారేస్తాం కదా. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మనకి క్లిప్పులు విరిగిపోయినప్పుడు రెండు పార్ట్లుగా ఉంటాయి కదా, దాంట్లో ఒక పార్ట్ని తీసుకుని ఇలా మనం డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదండి, ఆ టేప్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మనకి క్లిప్ ఎక్కడైతే గోడకు అంటుకుంటుందో ఆ ప్లేస్లో ఇలాగా డబల్గా టేప్ని ఇలా అంటించుకోవాలి. ఇలా అంటించుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇది ఎందుకు వాడతామంటే, ఇది మనకి తలుపు వెనకాల కానీ లేదంటే ఎక్కడైనా గోడకు కానీ మనం ఇలాగా గోడకు అంటించుకోవాలి, లేదంటే మనకి తలుపు వెనక కూడా అంటించుకోవచ్చు. ఇలా మనకి ఎక్కడ వీలుంటే అక్కడ అంటించుకోవచ్చు అండి. ఇప్పుడు దీనికి మనము చిన్న చిన్నగా ఉండేటటువంటి ఇంకా తక్కువ బరువు ఉండేటటువంటి ఐడి కార్డులు ఉంటాయి కదండి, పిల్లలు స్కూల్కి వేసుకు వెళ్ళే ఐడి కార్డ్స్ కానీ లేదంటే ఇలా మనకి ఇన్హేలర్స్ అలాంటివన్నీ చాలా తక్కువ వెయిట్ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా మనము ఎక్కువగా వాడే ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఇలా క్లిప్పులకు తగిలించుకోవచ్చు.
చిన్న చిన్నగా ఉండేటటువంటి
అంతేకాకుండా ఇలా తలుపు వెనక తగిలించుకున్నామనుకోండి, మనకి తీసుకోవడానికి వాడుకోవడానికి కూడా చాలా ఉపయోగంగా ఉంటుందండి. తర్వాత మనము ఇదే క్లిప్ను ఇంకొక ప్లేస్లో కూడా తగిలించుకుని దానికి మనకి నచ్చినట్లుగా మనం ఏవైనా సరే తగిలించుకోవచ్చండి. ఇప్పుడు ఎక్కువగా సన్న సన్న చైన్లు అనేవి పిల్లలు ఎక్కువగా వాడుతున్నారు కదా, ముఖ్యంగా ఆడపిల్లలు వేసుకుంటున్నారు కదా, ఆ చైన్లు అనేవి వీటికి తగిలించుకున్నాం అనుకోండి, అవి చిక్కు పడకుండా కూడా ఉంటాయి. అలా ఎన్ని చైన్లైనా సరే మనం తగిలించుకోవచ్చండి. మనము కావాల్సినప్పుడు ఏ చైన్ కావాలంటే ఆ చైన్ తీసుకుని వేసుకుని వాడుకోవటానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. తర్వాత మనము మళ్ళీ అదే చైన్స్ అన్నీ కూడా మనము బయటకు వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ యాజ్ it ఈజ్గా అదే క్లిప్పులకు తగిలించుకున్నాం అనుకోండి, మనకి చైన్లు అనేవి చిక్కు పడకుండా ఉంటాయి. కావాల్సిన చైన్ అనేది మనకి ఈజీగా వేసుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుందండి. టిప్ కనుక యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఇంట్లో ఎక్కువగా కత్తెరలు కానీ చాకులు కానీ వాడుతూ ఉంటాం కదండి. అవి ఒక్కొక్కసారి చాలా వరకు పొదును పోతూ ఉంటాయి. అలా పొదును పెట్టడానికి మనం బయటికి వెళ్ళి పెట్టించుకోవాలంటే మళ్ళీ మనకి టైం అంతా కూడా చాలా పడుతూ ఉంటుంది, చాలా టైం అనేది వేస్ట్ అవుతుంది. ఒక్కొక్కసారి మనం బయటికి వెళ్ళడానికి కూడా వీలు ఉండదు కాబట్టి మనం ఇంట్లోనే ఈజీగా చాకులు కత్తెరలు అనేవి పదును పెట్టుకోవచ్చండి. ఏం లేదండి, ఇలా బట్టలు ఆరేసినప్పుడు మనము బట్టలు ఎగిరిపోకుండా క్లిప్పులు పెడతాం కదా, అలాంటి క్లిప్పులు ఒకదాన్ని క్లిప్ తీసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా డబుల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని ఇలా క్లిప్ ఓపెన్ చేసి రెండు వైపులా కూడా ఇలా టేప్ని అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత వాటికి ఎల్లో పేపర్ ఉంటుంది కదా, ఆ ఎల్లో పేపర్ని తీసేయాలి. తర్వాత మనకి ఇలా శాండ్ పేపర్ ఉంటుంది కదండి, ఈ శాండ్ పేపర్ని ఇలా రెండు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. మనం ఇప్పుడు క్లిప్కి రెండు వైపులా కూడా ఇలా డబుల్ గమ్ టేప్ని అంటించుకున్నాం కదా, ఆ టేప్కి ఇలాగా ఈ శాండ్ పేపర్ మనం కట్ చేసుకున్నాం కదా, ఈ చిన్న చిన్న ముక్కల్ని ఆపోజిట్లో ఇలా అంటించుకోవాలి. ఇలా అంటించుకున్నట్లయితే మనకి ఇప్పుడు పదును పెట్టుకోవడానికి వీలుగా ఉండేటటువంటి క్లిప్ అనేది తయారు చేసుకున్నామండి. ఇప్పుడు మనకి ఇలా చాకులు కానీ ఇలా కత్తెరలు కానీ ఒక్కొక్కసారి వాడగా వాడగా చాలా వరకు పొదును కోల్పోయి మనం ఎంత కట్ చేసినా కూడా కట్ అవ్వకుండా ఉంటాయి కదా. చూడండి, ఇక్కడ నేను చాకులు వేడి చేసి బాటిల్ని వాటిని కట్ చేసి చూపిస్తున్నాను కదండి. అలాంటప్పుడు చాకులు అనేవి ఇలా నల్లగా మారిపోయాయండి, పొదును కూడా తగ్గిపోయింది. అలాంటప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదండి క్లిప్ని, క్లిప్ తోటి కనుక మనం ఇలా వీడియోలో చూపించిన విధంగా పైకి కిందకి కనుక శాండ్ పేపర్ ఉంటుంది కదండి మధ్యలో, ఆ శాండ్ పేపర్తో గట్టిగా ప్రెస్ చేసినట్లయితే మనకి ఈజీగా పొదును అనేవి వస్తాయండి. వీడియోలో మీరే చూస్తున్నారు కదా ఎలా పొదును అనేది పెడుతున్నానో. ఇలా ఇంట్లో ఉన్నటువంటి ఏవైనా చాకులు కానీ కత్తెరలు కానీ పొదును కోల్పోయి మొద్దుగా మారిపోతాయి కదండి. అలాంటప్పుడు ఇలా సింపుల్ టిప్తో కనుక మనము ట్రై చేసామనుకోండి, చాకులు కత్తెరలు అనేవి ఈజీగా పొదునెక్కుతాయండి. ఇలా మనం కనుక ఒక క్లిప్ని తయారు చేసుకుని పెట్టుకున్నామనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా మనం పొదును పెట్టుకోవచ్చండి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి. ఇదేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని మంచి మంచి టిప్స్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.